ఎస్ telangana లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఈ ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు భారీగా కురుస్తూ ఉన్నాయి. అయితే కొద్ది రోజులుగా telangana లో వర్షాలు కురుస్తూ ఉండగా నైరుతి రాకతో రెండు మూడు రోజులుగా భారీ వర్షపాతం నమోదవుతోంది. వర్షాకాలం ఆరంభంలోనే కుండపోత వానలు కురుస్తూ ఉన్నాయి. నిన్న కరీంనగర్లో అత్యధికంగా పదకొండు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సిరిసిల్ల, కొత్తగూడెం, జగిత్యాల, ములుగు, జనగామ జిల్లాల్లో పది సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. సూర్యాపేట, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో ఎనిమిది నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో రాత్రి ఏడు గంటల నుంచి ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. దాదాపు రెండు గంటల పాటు భారీ వర్షం కురిసింది. సికింద్రాబాద్, ఆల్వాల్, లింగంపల్లి, కూకట్పల్లి, జూబ్లీహిల్స్, సూరారం, బోరబండ, బంజారాహిల్స్ ప్రాంతాల్లో వాన దంచికొట్టింది. అయితే మరో నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం telangana పై అంతగా ఉండదన్నారు అధికారులు. అయితే నైరుతి రుతుపవనాల ప్రభావంతో భారీగా వర్షాలు కురుస్తాయని తెలుస్తుంది. అయితే ఇవాళ, రేపు రాష్ట్రంలో నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇవాళ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలకు, రేపు భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగిలిన జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఆ తర్వాత ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో కూడా మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉష్ణోగ్రతలు ఐదు నుంచి ఏడు డిగ్రీలు పడిపోయే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.